అని ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టిండు.
నువ్వు ఇవ్వండి, అది ఏదన్నా వీడియో పెట్టి అది తీసి ఇవ్వండి.
అదే సార్, పెన్ డ్రైవ్ ఇచ్చినాము.
పెన్ డ్రైవ్ కాపీ చేసేసారు.
ఇప్పుడు దీంట్లోనే రిపీటెడ్గా 2 సార్లు అదే విషయం రిపీట్ చేస్తారు సార్. ఎమ్మెల్యే గంజాయి బ్యాచ్, బీఆర్ఎస్ పార్టీ గంజాయి బ్యాచ్ అని రిపీటెడ్గా ఈ వీడియోలో చెప్పడం జరిగింది సార్. మళ్ళీ ఆయన దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో ఏమో ఐడియా లేదు సార్.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఎల్బీనగర్ గంజాయి బ్యాచ్ అనడం అనేది కరెక్ట్ కాదు కదా సార్. అయితే ఇప్పుడు ఎవరు గంజాయి బ్యాచ్ అనేది ఒకసారి వాళ్ళ అనుచరులు ఎవరైంది విత్ ప్రూఫ్స్, వాళ్ళ సొంత
వాళ్ళ బొమ్మది
వాళ్ళ బామ్మారిది
బామ్మర్ది అది ఆ చేతులు ఉన్నది ఏందో చూడండి సార్ ఒకసారి.
అదే మొత్తం ఆయన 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 గంజాయి కలిపేది, ఆయన గంజాయి తాగేది. అదే
గంజాయి కేసు బుక్ చేయాలి ఇద్దరి మీద.
ఆ?
గంజాయి కేసు బుక్ చేయాలి.
ఎవరిది?
యాక్షన్ తీసుకోవాలి సార్. ఇప్పుడు గంజాయి అంత క్లియర్గా ఉంది.
ఏముంది గంజా క్లియర్గా?
అది మీరు ఆ ఫోటోల్ని కనిపిస్తుంది కదా సార్.
అదే ఫోటోలో ఎప్పుడు తాగిండో ఏందో తెలియదు.
అదే సార్, ఎప్పుడు తాగినా కానీ ఇగో ఇది క్లియర్గా లేదంటారు సార్, క్లియర్గా ఉంది ఇది. మీరు యాక్షన్లో మీకు ఎప్పుడు తాగిరు ఏందనేది అన్నీ తెలిసిపోతాయి కదా సార్.
ఏమంటే చట్టం ఏం చెప్తే అది
అదే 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 కంప్లీట్.
విషయం ఇప్పుడు ఏంటంటే శివ యాదవ్ది నడుస్తుంది. ఆ విషయం మాట్లాడగానే గంజాయి బ్యాచ్ అని అందరినీ అట్లా ఏఆర్ లేవు సార్.
టోటల్ బీఆర్ఎస్ ఎల్బీనగర్ అనడం కరెక్ట్ కాదు కదా సార్.
మమ్మల్ని కాన్స్టిట్యున్సీ మొత్తం బీఆర్ఎస్ పార్టీని అనడం తప్పు కదా సార్.
ఇప్పుడు
సరే, ఏమో అందరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ LB Nagar police స్టేషన్ రావడానికి కారణము, గత కొన్ని రోజులుగా 4 రోజులుగా అన్ని గ్రూపులలో ఒక వీడియో వైరల్గా మారింది.
10 TV పైన
ఆ వీడియో మీద ఏసీపీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.
పైకి అంటాను.
ఆ వీడియోలో ఏముండడం అంటే, కొప్పుల నరసింహారెడ్డి గారు, బీజేపీ కార్పొరేటర్ మన్సూరాబాద్ కొప్పుల నరసింహారెడ్డి గారు మా బీఆర్ఎస్ పార్టీ ఎల్బీనగర్ కార్యకర్తల మీద, అదేవిధంగా మా ఎల్బీనగర్ ఎమ్మెల్యే devireddysudheerreddy గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
10 TV పైన.
ఆయన పదే పదే ఇప్పటికి గతంలో కూడా ఎన్నోసార్లు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఎన్నోసార్లు మేము హెచ్చరించడం జరిగింది.
మన లోగోలో వస్తాడు చూడు అశోక్ మొత్తం. వస్తుందా?
ఆయన కూడా పట్టించుకోకుండా ఆయన ఇష్టారాజ్యంగా ఇదే వ్యాఖ్యలను రిపీటెడ్గా చేయడం జరుగుతుంది.
వస్తుంది.
ఏమనగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ గంజాయి బ్యాచ్ అని, ఎమ్మెల్యే అనుచరులు అందరూ గంజాయి బ్యాచ్ అని చెప్పేసి రిపీటెడ్గా ఇది మూడోసారి నాలుగోసార్లు చేయడం జరిగింది. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ACP LB Nagar ACP circle inspector గారిని కలవడం జరిగింది. అదేవిధంగా కొప్పుల నరసింహారెడ్డి గారు, మీరు చేసిన వ్యాఖ్యలు వాటి దగ్గర మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే బహిరంగంగా బయటికి వచ్చి ప్రూఫ్స్తో పాటు పెడితే మీకు మంచిది. లేకపోతే ఎల్బీనగర్ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ ఊరుకునేటోళ్ళు కాదు. రేపు రాబోయే భవిష్యత్తులో నిన్ను ఈ చుట్టుపక్కల తిరగనీయకుండా ప్రజలు బట్టలిప్పి బట్టలిప్పి కొడతారని చెప్పి మనవి చేసుకుంటారు. ఇప్పుడు తక్షణమే బీఆర్ఎస్ ఎల్బీనగర్ కార్యకర్తలకి, ఎల్బీనగర్ ఎమ్మెల్యే అనుచరులకి తక్షణమే ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటి ముట్టడికి పిలుపునియాల్సి వస్తుంది. కొప్పుల నరసింహారెడ్డి తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా ఆయన వేసి ఆయన అనుచరులు, ఆయన బంధుమిత్రులు అందరు చేసే పనులు మా ఎమ్మెల్యే గారికి, మా బీఆర్ఎస్ పార్టీకి రుద్దుతున్న కొప్పుల నరసింహారెడ్డి గారి బండారం ఈరోజు బయట పెట్టబోతున్నాం. ఇది ఆయన బామ్మార్ది ఉదయ్ రెడ్డి ప్రధాన అనుచరుడు. ఆయన బామ్మార్ది ప్లస్ ప్రధాన అనుచరుడు. ఆయన ఆత్మలేఖ వ్యవహరిస్తాడు. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన ఎంబడి ఉండే వ్యక్తి ఈ ఉదయ్ రెడ్డి. ఆయన చేసే వ్యవహారం ఇది. ఏది? గంజాయి కలపడం, గంజాయి తాగడం, ఆయనతో రోజు రోజు అన్ని యాక్టివిటీస్లో పాల్గొనడం, ఇవన్నీ చేసుకుంటా ఆయన కార్యకర్తలు చేసే పనులని ఈరోజు మాకు రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న కొప్పుల నరసింహారెడ్డి, నువ్వు తక్షణమే క్షమాపణ బాయాప్త క్షమాపణ చెప్పకపోతే నిన్ను ప్రజలు రాబోయే రోజుల్లో నిన్ను బట్టలిప్పి మన్సూరాబాద్ ఇడిచిపెట్టి పారిపోయేదాకా తరిమి కొడతారని చెప్పేసి ఈ పోలీస్ స్టేషన్ సాక్షిగా మీ అందరికి మనవి చేసుకుంటాం. ధన్యవాదాలు.
టార్గెట్ చేయడం సుధీర్రెడ్డికి ఎందుకు అట్లా
ఖబర్దార్ ఖబర్దార్ కొప్పుల నరసింహారెడ్డి, ఇంకోసారి నీ నోట్లో నుంచి మా ఎమ్మెల్యే గారి మీద కానీ మా బీఆర్ఎస్ కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు ఏమి రుజువు లేకుండా మాట్లాడినవో నీ నాలుక చీరడం జరుగుతుంది.
అడగండి.
తస్మాత్ జాగ్రత్త కొప్పుల నరసింహారెడ్డి.
మీ ఆయన సుధీర్రెడ్డిని టార్గెట్ చేయడం ఏం అవసరం ఆయనకు?
సుధీర్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేయడానికి ఒకటే కారణం, ఆయన ఏ దొంగ పనులకి ఆయన గతం ఈ 4-5 రోజుల నుంచి ఆయన చేసే వాటర్ కనెక్షన్లు, దొంగ సివరేజ్ కనెక్షన్ల గురించి శివ యాదవ్ అనే వ్యక్తి బయట పెట్టినందుకు ఆయనను కూడా బెదిరియడం జరిగింది. ఆయనను కూడా చంపుతా అంటే నిన్న ఆ శివ యాదవ్ అనే వ్యక్తి బీసీ కమిషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ కింద మా ఎమ్మెల్యే గారిని బురద చేయడం జరుగుతుంది.
డైవర్షన్
ఇది గతంలో కూడా కొప్పుల నరసింహారెడ్డికి అలవాటుగా మారింది. ఆయన చేసిన అన్ని బయటపడడము, దాన్ని మళ్ళీ ఎమ్మెల్యే గారికి రుద్దడము, ఆయన వసూళ్ళ దందా, ఆయన వాటర్ కనెక్షన్లు, ఆయన ఇండ్ల దగ్గర పోయి వసూలు చేసుకున్న ప్రతి ఒక్కటి బయటపడ్డప్పుడల్లా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లి జారుకుందామనే ప్రయత్నం ఏదైతే నువ్వు చేస్తున్నావో ఇంకా అది చేసేది లేదు. నీ కాలం చెల్లింది కుటిల నరసింహారెడ్డి. నీకు 3 నెలల టైం ఉంది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఏమైనా సేవ చేసేది ఉంటే సేవ చేయి. కానీ మా ఎమ్మెల్యే జోలికి, మా బీఆర్ఎస్ కార్యకర్తల జోలికి వస్తే నీకు చెప్తున్నా కదా, నీకు పుట్టగతులు ఉండకుండా చేస్తారు మా ఎమ్మెల్యే, మా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఖబర్దార్ కొప్పుల నరసింహారెడ్డి, హెచ్చరికనే, ఈ డైరెక్ట్ హెచ్చరిక.
హెచ్చరిక చేస్తున్నారా మీరు డైరెక్ట్?
ఎందుకంటే గతంలో కూడా ఎన్నోసార్లు ఆయన పద్ధతి మార్చుకోమని మేము చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లలో. ఆయన ఎన్నో, ఇది నాలుగోసారి. ఈసారి పోలీసు వాళ్ళు మేము ఆయన లెక్క సోషల్ మీడియాలో ఏవి పోస్టులు పెట్టలేదు. మేము వచ్చి చట్టరీకంగా మేము ఏమైనా చర్యలు తీసుకోమని చెప్పి ఏసీపీ గారికి, సీఏ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇప్పటికైనా ఆయన ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని చేస్తే పద్ధతిగా ఉంటుందని కోరిక. ఎమ్మెల్యే ప్రోత్సాహంతో గంజాయి బ్యాచ్ అంటే ఈయన సర్టిఫికేట్లు ఇస్తున్నారు.
ఎవరు ప్రోత్సాహం?
ఇగో ఇదేంది
వాళ్ళు వాళ్ళ డబ్బుల విషయంలో కొట్లాడుకున్నారు సార్, మాకు సంబంధమే లేదు.
మరి ఇగో ఇప్పుడు ఈయన ప్రధాన అనుచరుడు బామ్మారిది, ఇగో గంజాయి తయారు చేసేది, గంజాయి తాగేది, ఆయన దిగిన ఫోటోలు.
ఇప్పుడు, ఇదేంది బామ్మర్ది, ఆయనతో పాటు తిరిగేది.
మరి వీళ్ళ మీద ఎందుకు తీసుకోరు సార్? వీళ్ళు ఆయన ఏమడున్న గంజాయి బ్యాచ్ వదిలిపెట్టి అవతల ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా దీని మీద సార్ యాక్షన్ తీసుకోవాలి. ఆయన మీద ఆయన టెస్ట్ చేయాలి, ఖచ్చితంగా నాలుగు పంపించాలి. ఎవరు ఏందనేది తేల్చాలి సార్, అంతేగా. ఓకే.
మీరు కంప్లైంట్ సార్ తీసుకోలేదు.